వర్షాకాలంలో వేడి వేడి స్వీట్ కార్న్ తింటే ఆ మజానే వేరు. తీపిని ఆస్వాదించే వారైతే స్వీట్ కార్న్ తింటే సరి. కొంతమంది మొక్కజొన్న గింజలు వేయించుకునో లేక ఉడకబెట్టుకునో తినడానికి ఇష్టపడుతుంటారు. అయితే తక్కువ ధరతో కొనుగోలు చేసే ఈ మొక్కజొన్నలో పుష్కలమైన క్యాలరీలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. సీజన్లో మొక్కజొన్న తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుందని పేర్కొంటున్నారు.
మొక్కజొన్నను ఇష్టపడని వారు ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. ఉమ్మడి karimnagar జిల్లాలో మొక్కజొన్న పొత్తులు విక్రయిస్తూ ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు. పట్టణంలోని రోడ్లు, రహదారుల పక్కన షెడ్లు వేసి ఎంతో మంది మొక్కజొన్న పొత్తులు విక్రయిస్తూ ఉండగా ఆయా మార్గాల్లో వెళ్లే ప్రజలు, వాహనదారులు వాటిని కొనుగోలు చేస్తున్నారు. అయితే మనం సరదాగా తినే మొక్కజొన్నలోనూ ఎన్నో రకాల పోషకాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. మొక్కజొన్న గింజలు ఉడకబెట్టి గాని కాల్చుకొని గాని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. మొక్కజొన్న గింజల్లో 125 క్యాలరీలు, 27 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 4 గ్రాముల ప్రోటీన్స్, 9 గ్రాముల షుగర్, 2 గ్రాముల ఫ్యాట్, 75 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. కొందరు కాల్చిన కంకులు, మరికొందరు ఉడకబెట్టిన కంకులు తీసుకుంటారు. ఇటీవల కాలంలో ఎక్కువ మంది స్వీట్ కార్న్ను ఇష్టపడుతున్నారు.
కంకులు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి వాళ్ళు దీన్ని ఆలోచించి ఈ కంకి కొనుక్కొని తింటే మంచిది ఆరోగ్యానికి. ఈ వర్షాకాలంలో అంటే వాటర్ ప్రాబ్లం, దానివలన ఆరోగ్యాలు ఎంతోమంది చెడిపోతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. మనం కొంచెం ఆలోచించి కొంచెం ఫుడ్ విషయంలో కొద్దిగా నిర్లక్ష్యం మంచిగా ఆలోచిస్తే మనం బయటపడవచ్చు. హాస్పిటల్ పోతే వేల వేలు ఖర్చు అవుతున్నాయి. మనం దీన్ని ఆలోచించకుండా కొన్ని మనం తప్పులు చేస్తున్నాం. కానీ కొంచెం దృష్టి పెడితే మనం సక్సెస్ కావచ్చు.
వర్షాలు కురుస్తున్న సమయంలో వేడివేడిగా ఏదైనా తినాలని ఎవరికైనా ఉంటుంది. అలాగని నూనె వస్తువులు తింటే ఆరోగ్యం చెడిపోతుందని చెప్తుంటారు. ఇలాంటి మొక్కజొన్న కంకులు తింటే ఆరోగ్యంతో పాటు మంచి ఎనర్జీ కూడా ఉంటుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
కంకులు కొనుక్కొస్తాను, అమ్ముతున్నాం. వర్షాకాలం తింటారా అని తెచ్చి అమ్ముతున్నాం. తినాలి, మా సేలు కావాలి మాకు కూడా.
టిఫిన్లు గిఫిన్లు వేయద్దు. కంకులు తినాలి ఎప్పటికైనా, ఏం కాదు, మంచిది పైకి.
మేము కంకులు కలుసుకుంటాం. వాన కొట్టే రోజు గిరాకీ అవుతుంది, వాన కొట్టని రోజు గిరాకీ కాదు. ఇవి చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే మా భూమి జాగా ఏం లేదు. ఇదే మా బతుకుతేరు.
ఇది
గిరాకీ మాకు వాన కొట్టే రోజు ఉంటుంది, వాన కొట్టని రోజు గిరాకీ ఉండదు.
ఇది ఎక్కడికి వెళ్తా?
ఉన్న రోజు అవే, లేని రోజు అవే. వీటితో పొట్ట గడుపుకుంటాం.